హాయ్ అండి, ఈరోజు అయితే కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే ట్రై చేద్దాము. చాలా బాగుంటుంది. నేను ఇన్స్టాలో చూసాను. చూడంగానే నాకు ఎప్పుడు చాలా ఏంటి అని అనిపించింది. అందుకే త్వరగా వెళ్ళి ఎగ్స్ తీసుకొచ్చి ఈ విధంగా కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే చేసుకొని తిన్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. అదేంటోనండి, కోడిగుడ్డులో వెల్లుల్లి వేసి చేస్తే ఆ టేస్ట్ వేరు, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఒక్కదాన్నే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు. అంత బాగుంటుంది కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే. ఒకసారి అయితే నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ అయితే ఎగ్స్ తీసుకొని ఎగ్స్ అయితే ఈ విధంగా వాటర్లో వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఎగ్స్ అయితే మంచిగా ఉడకబెట్టుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలండి. మరొక ప్యాన్ పెట్టి ఇక్కడ ఆనియన్స్ అయితే నేను రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని కట్ చేసి అయితే ఆయిల్లో వేసుకొని కొద్దిగా అయితే ఫ్రై చేసుకుంటాను. ఇక్కడ ఆనియన్స్ మగ్గేలోపు మిక్సర్ జార్ తీసుకొని కొద్దిగా వెల్లుల్లి, జీలకర్ర, కొద్దిగా కారం వేసి ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. ఇక్కడ ఆనియన్స్ కొంచెము ఫ్రై అయిపోయాయి. కొద్దిగా పసుపు వేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేయాలి. తర్వాత ఇక్కడ మనం వెల్లుల్లి కారం అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వెల్లుల్లి కారం వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్, కొద్దిగా ధనియాల పౌడర్ వేసి మొత్తం కలుపుకోవాలండి. ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత మనం ఎగ్స్ ఉడకబెట్టుకున్నాం కదా, ఎగ్స్ అనేది ఈ విధంగా నేను ఎక్కువ ఎగ్లో 4 పీసెస్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. మొత్తం ఒకసారి కలుపుకొని ఒక నిమిషం 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మొత్తం కారం అనేది ఎగ్స్కి మంచిగా పడుతుంది. ఇక్కడ రైస్లోకి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది.